తిరుపతిని టూరిజం హబ్గా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అభివృద్ధి పరుస్తోందని Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు చెప్పారు. Tirupati ప్రయాగరాజ్ ప్యాకేజీ టూర్ బస్సును మంగళవారం ఉదయం అలిపిరి గరుడా సర్కిల్ వద్ద జెండా ఊపి Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రారంభించారు. మహాకుంభమేళాలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించే విధంగా మంగళ బుధవారాలతో పాటు ఫిబ్రవరి 18వ తేదీ పర్యాటక శాఖ బస్సులను ఏర్పాటు చేసినట్లు Tirupati ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. 144 ఏళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లు చేశారని ఆయన చెప్పారు. మహాకుంభమేళాలో పవిత్ర పుణ్యస్నానాలు ఆచరిస్తే మోక్షం లభిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసమని తెలిపారు. ప్రయాగరాజ్ వెళ్లేందుకు విమాన, రైలు సౌకర్యం ఉన్న భక్తులకు అందుబాటు ధరల్లో టూరిజం శాఖ బస్సుల ప్యాకేజీలను ఏర్పాటు చేసిందని ఆయన చెప్పారు. ఈ అవకాశాన్ని భక్తులు వినియోగించుకోవాలని ఆయన కోరారు. తిరుపతిని టూరిజం హబ్గా నిలిపేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, టూరిజం శాఖ మంత్రి కందుల దుర్గేష్ కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. మహాకుంభమేళాలో 45 కోట్ల మంది భక్తులు ఇప్పటి వరకు పుణ్యస్నానాలు ఆచరించారని టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి తెలిపారు. సామాన్య భక్తులకు మహాకుంభమేళాలో పాల్గొనే అవకాశం 9 రోజుల టూర్ ప్యాకేజీగా టూరిజం శాఖ కల్పించడం అభినందనీయమని ఆయన చెప్పారు. టీటీడీ సైతం మహాకుంభమేళాలో భాగస్వామ్యమై సేవలందిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో tourism regional director Ramana Prasad, DVM Srinivasulu, Janasena party నాయకులు ఆర్కాట్ కృష్ణప్రసాద్, యువరాజురెడ్డి, ప్రభాకర్ రెడ్డి, నాగార్జునరావు, ఆముదాల వెంకటేష్, మునస్వామి, శివ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. Tirupati తిరుమల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏపీ టూరిజం తరపున ఈరోజు ఒక బస్సు, రేపు ఒక బస్సు, 18వ తారీఖున మరొక బస్సు, 3 బస్సులు ఇక్కడ నుంచి కుంభమేళా కోసం ప్రయాగకు Tirupati నుంచి ప్రయాణించే భక్తులకు దారి పొడవునా ఎవరైనా పోవాలనుకుంటే ఖాళీలుంటే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే భక్తులకు ప్రయాగకు వెళ్ళి త్రివేణి సంగమంలో స్నానాలు చేసి పుణ్యం పొంది భగవంతుడి ఆశీర్వాదాలు తీసుకొని పుణ్యం చేకూరుతుందనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇది దాదాపు 100-140 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. అటువంటిది మన ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధాని మోదీజీ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క సనాతన ధర్మాన్ని ఆచరించాలని, భక్తులకు మోక్షం పొందాలని ఇటువంటి సమయంలో త్రివేణి సంగమంలో పుణ్యము స్నానాలు ఆచరిస్తే పుణ్యము చేకూరుతునే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ యొక్క కార్యక్రమం. అన్ని ట్రైన్లు ఉన్నాయి, ఏరోప్లేన్లు ఉన్నాయి, దాంతోపాటు భక్తులకు బస్సులు కూడా ఏపీ టూరిజం శాఖ ప్రవేశించడం చాలా సంతోషంగా ఉంది. దీనికి ముఖ్యంగా మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు ఈ యొక్క టూరిజం డెవలప్మెంట్ని Tirupati నుంచి ఒక Tirupati తిరుమల ఒక ఆధ్యాత్మిక నగరం, పుణ్యక్షేత్రం, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వెలసి ఉన్న నిలయం. ఇటువంటి నిలయాన్ని టూరిజం హబ్గా చేస్తాననేసి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడి నుంచి కూడా ఇటువంటి కార్యక్రమాలు ఈ యొక్క ప్రయాగ కోసం, ప్రయాగ త్రివేణి సంగమంలో స్నానం చేయడానికి కోసం, కుంభమేళా కోసం ఈ బస్సులు ప్రారంభించడం, భక్తులకు సౌకర్యం కల్పించడం మనస్ఫూర్తిగా ఇటు ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారికి మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మహాకుంభమేళ మకర సంక్రాంతి నుంచి మహాశివరాత్రి వరకు దాదాపు 45 రోజులు 144 సంవత్సరాలకు ఒక్కసారి వచ్చే ఈ పర్వదినాల్లో గంగా, యమున, సరస్వతి పవిత్ర నదీ సంగమంలో స్నానం చేస్తే మంచిదని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. అందులో భాగంగా ఇప్పటికే దాదాపు 45 కోట్ల మంది హిందువులు దాంట్లో పుణ్యస్నానాలు ఆచరించారు. చాలా సంతోషం. ఈరోజు Tirupati నుంచి ఆంధ్రప్రదేశ్ టూరిజం వారు ప్రత్యేక బస్సు ఏర్పాటు చేసి ఇక్కడి నుంచి తక్కువ ఖర్చుతో దాదాపు కేవలం 22,000 రూపాయలతో ఈ 9 రోజుల ప్రయాణం, అన్ని వసతి సౌకర్యాలు అన్నీ కలిపి 22,000 రూపాయలకి Tirupati లో ఉన్నటువంటి ప్రయాణికులతో పాటు ఇక్కడి నుంచి కర్నూలు, హైదరాబాద్ మీదుగా ప్రయాగరాజు, అక్కడి నుంచి వారణాసి దారిలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలు చూపిస్తూ తీసుకురావడంలో ఈ ప్రణాళికని మేము స్వాగతిస్తున్నాం. తిరుమల Tirupati దేవస్థానం నుంచి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సనాతన